ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్య యోగము శ్లోకము 26. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తదాపి త్వాం మహాబాహో నైవం శోచితుమర్హసి. గొప్ప బాహువులు గల ఓ అర్జున, ఒకవేళ ఈ ఆత్మ నీవు ఎల్లవేళలా పుట్టేదానిగా ఎల్లవేళలా మరణించేదానిగా తలచినా కూడా నీవు ఈ విధంగా శోకించుటకు తగవు. శ్రీ గురుభ్యో నమః. 26వ శ్లోకం అర్థాన్ని పరిశీలించినట్లయితే, అథచైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఈ శోచితుమర్హసి చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాము. ఇందులో మొట్టమొదటిగా గమనించాల్సింది ఏమిటంటే అథ అని వస్తుంది. అథ అనే పదప్రయోగము ఎక్కడ జరిగినా కూడా గుర్తుపెట్టుకోవాలి, అక్కడ కొంచెం మార్పు వస్తుంది. అథ అంటే ఒకవేళ అనేసి కొంచెం మార్పు. ఇంత ముందు వరకు భగవానుల వారు ఆత్మతత్వాన్ని చెప్పుకుంటూ వచ్చారు, ఇక్కడ కొంచెం ఆపుతూ ఉన్నారనమాట. ఆపుతూ వేరే అర్థాన్ని వచ్చేటట్టుగా చెప్తూ ఉంటారనమాట ఈ శ్లోకంలో. అథ చైనం నిత్యజాతం, ఇక్కడ మహాబాహో అని ఇక్కడ చెప్పడం జరిగింది. మహాబాహో అంటే మహాబాహువుల కల ఓ అర్జున, అర్జున నువ్వు నీ బాహువులతో యుద్ధంలో శత్రువులను సంహరిస్తూ ఉంటావు, అంత బలప్రయోగము నీ దగ్గర ఉంది. కానీ ఇప్పుడు నీ బుద్ధిలో ఒకటి తొలిచేస్తూ ఉంటుందన్నమాట, మోహము రాగము, దీని ద్వారా శోకాన్ని పొందుతూ ఉన్నావు. అంటే బాహుబలాన్నే కాదు, నీ అంతరంగంలో చెలరేగి ఈ అలజడిని కూడా, నీ లోపల ఉండే శత్రువులను కూడా తొదముట్టించు, శాశ్వతమైన నిత్యమైన సత్యాన్ని తెలుసుకో అని భగవంతుల వారు పరోక్షంగా ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అర్థాన్ని ఇంకొంచెం పరిశీలిస్తే ఇప్పుడు భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే, లోకంలో కొన్ని మతములు ఉన్నాయన్నమాట, కొన్ని ఉన్నాయి. ఉదాహరణగా చార్వాక మతము అనుకుందాం. ఈ చార్వాక మతం ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఆది శంకరాచార్యుల వారు రాకముందు ఇంకా అనేక మతాలు ఉండేటివి. వారు వచ్చిన తర్వాత మన అదృష్టం కొద్దీ హైందవ సనాతన ధర్మం ఇంకా నిలబడి ఉందంటే వారి యొక్క పుణ్య అంటే వారి యొక్క కృషి ఫలితమే అన్నమాట. ఒక చార్వాక మతం ఉంది, ఉదాహరణగా అది మాత్రమే తీసుకుంటాము. ఇందులో పునర్జన్మ అనేది ఉండదు. శరీరము ఆత్మ రెండు ఒకటే. శరీరం ఎప్పుడు చనిపోతూ ఉంటుందో ఆత్మ కూడా అప్పుడే పోతూ ఉంటుంది. కాబట్టి పునర్జన్మ అనేది ఉండదు. పరలోకం అంటూ ఉంటాం, స్వర్గము నరకము ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. విధి అని మనం అనుకుంటూ ఉంటాం. కర్మ అంటే కర్మ అని ఉంటుంది కదా, మనం తప్పుడు పనులు చేస్తే నరకలోకాలకి, మంచి పనులు చేస్తే స్వర్గలోకాలకి, అలాంటివి ఏమి ఉండమన్నమాట. స్వర్గము లేదు, నరకము లేదు, బ్రహ్మలోకము లేదు, వైకుంఠము లేదు, శివలోకము కైలాసము లేదు. ఇదంతా కూడా తెలివి తక్కువ వాళ్ళు మోసగాళ్లచే కనుగొనబడ్డాయి. కాబట్టి ఎంతవరకైతే ఈ జీవితం ఉంటుందో అంతవరకే అనేసి వారు చెప్తారు. కాబట్టి ఎంతవరకు ఆనందాన్ని పొందాలో అంతవరకు అన్నీ కూడా ఈ జీవితంలోనే పొందండి అని వారి యొక్క మతం అన్నమాట, చార్వాక మతం. ఇలాంటి మతాలు చాలా ఉన్నాయన్నమాట ఆ రోజుల్లో. ఆ ఉదాహరణగా తీసుకుని భగవంతులు వారు చెప్తున్నారు. వారి మతం ప్రకారం అంటే ఇది శాస్త్ర పద్ధతి కాదు, శాస్త్ర విరుద్ధమే అయినది. అయినప్పటికీ కూడా భగవంతులు వారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఓ అర్జున అనేసి ఇక్కడ అథ అన్నారు. అథ అంటే మారుస్తూ ఉన్నారు. చ ఏనం, ఏనం అంటే ఈ ఆత్మ నిత్య జాతం, జాతము అంటే పుడుతూ ఉంటుంది, నిత్యము అంటే ప్రతినిత్యము, ప్రతినిత్యము అని కాదు పుడుతూ ఉంటుంది మరలా మరలా. అలాగే నిత్యం మృతం అనేసి అన్నారు. అంటే ఇది మరణిస్తూ ఉంటుంది అనుకున్నప్పటికీ కూడా ఈ ఆత్మ ఏదైతే ఉంటుందో శరీరంతో పాటు పుడుతూ ఉంటుంది, శరీరంతో పాటు మరణిస్తూ ఉంటుంది అని ఈ యొక్క కొంతమంది అంటూ ఉన్న ఈ యొక్క చార్వాక మతములు అంటూ ఉన్నట్టు భావించినప్పటికీ కూడా నువ్వు దిగులు చెందవలసిన అవసరము లేదు. ఎందుకు అంటే ఇది పుడుతూ ఉంటుంది, మరలా మరణిస్తూ ఉంటుంది కదా. ఈ సందర్భంలో నువ్వు ఈ దేహము గురించి ఎందుకు బాధపడాలి అని భగవంతుల వారు ఇక్కడ చక్కగా చెప్తున్నారనమాట. అథ అనే పదాన్ని ప్రయోగించి ఇంతవరకు చెప్తూ ఉన్న ఆత్మజ్ఞానము కొంత ఆపి, ఈ లోకంలో ఎవరైతే కొంతమంది మూర్ఖపు మతాలు ఉన్నాయో వారు చెప్పినట్టుగానే నువ్వు అలా భావిస్తే కనుక ఇలాంటి వాదాలను అనుసరించి దేహంతో కలిసి పుడుతూ ఉంటుంది కదా ఈ ఆత్మ, మళ్ళీ చస్తూ ఉంటుంది కదా, మళ్ళీ పుడుతూ ఉంటుంది కదా, కొంతసేపటికి ఆ వాదమే సత్యము అనుకుందాము, అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాము, అయినప్పటికీ కూడా దుఃఖించాల్సిన అవసరం ఏముంది అనేసి ఇక్కడ భగవంతుల వారు చెప్తున్నారు. అంటే ఎదురుగా ఉండే యొక్క భీష్మాదులు, ద్రోణాదులు, రాజులు చనిపోతారని నువ్వు అనుకున్నావు అనుకో. నేను ఇంతవరకు ఏం చెప్పానంటే ఆత్మ అని చెప్పాను. పడిపోయేది దేహమే, లోపల ఆత్మ శాశ్వతము అని నేను చెప్పాను. ఒకవేళ అది పక్కన పెడదాం కొంచెం సేపు, వీళ్ళ శరీరాలు పోతాయి అనుకుందాం, పోయినా కూడా మరలా పుడతాయి కదా. కాబట్టి నువ్వు ఈ పద్ధతిలో చూసినప్పటికీ కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అనేసి అంటూ ఉన్నారు. ఇంతవరకు నేనేం చెప్పానంటే ఆత్మ అవికార్యము నిత్యము అని చెప్తూ వచ్చాను. కొంతసేపు అది పక్కన పెడదాం, అవికార్యము. అలాగే నువ్వు వికారం అనుకో, కొంతసేపటికి ఆత్మ వికారము అనుకో, నిత్యము కాదు అనిత్యమే అనుకో. అయినప్పటికీ కూడా మరలా మరలా వస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో ఈ శరీరము పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కొంతమంది మూర్ఖ ఛాందస మతాల ప్రకారం ఇలా అనుకున్నప్పటికీ కూడా నువ్వు దుఃఖపడడం ఎందుకు? దుఃఖపడకుండా నీ యొక్క స్వధర్మమైన యుద్ధాన్ని నువ్వు చేయి అని భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. తర్వాత ఇంకా అద్భుతమైన శ్లోకం తర్వాత వస్తూ ఉంటుంది. ఎందుకు ఈ విధంగా అనేసి చెప్తూ ఉన్నారు భగవంతుల వారు, ఎందుకు ఈ విధంగా చెప్పారు అనేసి చెప్తూ ఉన్నారు. ఏనం నిత్యజాతం, పుడుతూ ఉన్నప్పటికీ, నిత్యం వా మృతం, మరణిస్తూ ఉన్నప్పటికీ, మన్యసే నువ్వు అనుకుంటున్నప్పటికీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు అనేసి భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 27. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఎందుకు అంటే పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. కావున తప్పింప శక్యము కాని ఈ జన్మ మృత్యువుల విషయమునందు నీవు శోకింపదగదు. శ్రీ గురుభ్యో నమః. 27వ శ్లోకాన్ని పరిశీలించినట్టయితే జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుం అర్హసి అని భగవంతులు వారు చెప్తూ ఉన్నారు. చాలా అద్భుతమైన శ్లోకము, గుర్తుపెట్టుకోవాల్సిన శ్లోకము, దాదాపు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఘంటసాల గారు అద్భుతంగా భగవద్గీతలో వినిపించారు కాబట్టి ఇది మాత్రం గుర్తుంటుంది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి.
ఇంతవరకు భగవంతుల వారు అర్జునుల వారికి రకరకాలుగా చెప్పారు. పండితులు ఎవరైతే ఉంటారో చనిపోయిన వాళ్ళ గురించి కానీ జీవించి ఉన్న వాళ్ళ గురించి కానీ శోకించరు అని చెబుతూ ఎందుకు అనే విధంగా దేహ ధర్మాలను విడదీసి చెప్పడం జరిగింది, ఆత్మధర్మాలను విడదీసి చెప్పడం జరిగింది. దేహము పతనమైపోతూ ఉంటుంది కాబట్టి, దేహము పతనమవుతుంది కాబట్టి నువ్వు దిగులు చెందవద్దు. ఆత్మ అనేది శాశ్వతంగా ఉంటుంది, ఎవరు కూడా చంపలేరు, చంపించబడదు అని రకరకాలుగా ఉపనిషత్తుల ప్రమాణాలతో చెప్తూ, ఇంతకు ముందు శ్లోకంలో ఒకవేళ నువ్వు ఈ యొక్క ఆత్మ ఇదంతా లేదు అనుకున్నా కూడా ఈ దేహం పుడుతూ ఉంటుంది, మరలా కూడా చనిపోతూ ఉంటుంది, కాబట్టి అలా కూడా నువ్వు దుఃఖించవద్దు అని చెప్తూ ఇప్పుడు చివరిగా ఒక ఫైనల్ స్టేట్మెంట్ అనమాట, మార్చలేని స్టేట్మెంట్. అర్జున, భీష్మాదులు మరణిస్తారు, నువ్వు దుఃఖిస్తూ ఉన్నావు, అసలు ఇందులో అసలు కారణం ఏదైనా ఉందా, రీజన్ ఏమైనా ఉందా? అసలు నువ్వు చంపలేదే అనుకో, వాళ్ళు ఏమైనా చావకుండా అలాగే శాశ్వతంగా ఉంటారా? సృష్టిలో ఒక నియమం ఉంటుంది, సృష్టి అనేది ఒక నియమబద్ధంగా ఉంటుంది, సృష్టిలో ఒక నియమం ఉంటుంది, పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు. కాబట్టి నువ్వు చంపినా చంపకపోయినా ఈ భీష్మ ద్రోణాదులు మరియు బంధువులు ఎవరైనా భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా చనిపోవాలి, ఇది మార్చలేని సత్యము అని ఫైనల్ స్టేట్మెంట్ ఒకటి చక్కగా చెప్తూ ఉన్నారనమాట. అంటే నువ్వు చంపకపోయినా వాళ్ళు మరణించే తీరుతారు, కాబట్టి ఇప్పుడు నువ్వు యుద్ధం చేయడానికి, ధర్మ యుద్ధం చేయడానికి వచ్చావు కదా, ఇది హత్యగా భావించి నువ్వు భావిస్తూ ఉన్నావు, కానీ తప్పు, చాలా తప్పు, ఇది నువ్వు అర్థం చేసుకోవాలి. జననం తర్వాత మరణము, మరణం తర్వాత జననము, ఇది అనంతంగా సాగుతూ ఉంటుంది. వెలుగు నీడలు ఏ విధంగా వస్తూ ఉంటాయో, ఉదయం పూట సూర్యుడు, సాయంత్రం పూట వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ విధంగా కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. ఈ కాలచక్రంలో అనేక మంది పుడుతూ ఉంటారు, అనేక మంది మరణిస్తూ ఉంటారు. ఇది మార్చడానికి వీలు లేని సత్యము. కాబట్టి నీ స్వధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని భగవంతుల వారు స్ట్రాంగ్గా చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి మనకు ఉపనిషత్తులలో కూడా ఏం చెప్తూ ఉంటుందంటే, తదా యత్ ఇహ కర్మచిత్ లోకక్షీయతే ఏవం ఏవ అమృత పుణ్యతిత్ లోక అపక్షీయతే. శరీరం ఎలా ఉంటుందంటే ఒక కర్మ వల్ల వస్తూ ఉంటుందన్నమాట. అంటే మన సంచితము, ప్రారబ్ధము, ఆగామి అని ఉంటాయి. అనేక జన్మలలో చేసుకున్నవి మన కర్మలు ఏవైతే ఉంటాయో ఇవి సంచితంలో ఉంటాయి. ఈ జన్మలో మనం పుట్టడానికి కొంత కర్మను తీసుకొస్తాం అనమాట. కాబట్టి ఈ కర్మ ఎంతవరకు ఉంటుందో, ఇంకొక రకంగా చెప్పాలంటే ఈ ప్రారబ్ధం ఎంతవరకు ఉంటుందో ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి ఈ జీవితం ఉంటుంది. ఒక్కసారి ఆ కర్మ క్షయము అయిపోగానే శరీరం అనేది రాలిపోతుంది. అందువల్ల పుట్టిన శరీరము మరణించక తప్పదు.
అనే సూత్రాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోమని చెప్తున్నారు భగవంతుల వారు అనమాట. అలాగే ఇక్కడ ఏమంటున్నారు, జాతస్య హి ధ్రువో, ధ్రువం అని చెప్తూ ఉన్నారు. ఈ ధ్రువం అంటే మనం కొన్ని కథలను కూడా గుర్తుపెట్టుకోవచ్చు. పురాణాలలో లేదా మనం టీవీ సీరియళ్ళలో, సినిమాలలో కూడా చూస్తూ ఉంటాము. అనేక మంది రాక్షసులు, హిరణ్యకశిపుడు కావచ్చు, హిరణ్యాక్షుడు కావచ్చు, రావణాసురుల వారు కావచ్చు, కుంభకర్ణుడు కావచ్చు, వీళ్ళంతా కూడా తపస్సు చేశారనమాట. బ్రహ్మగారి కోసమో, పరమశివుడు వారి కోసమో, అమ్మవారి కోసం, ఎవరో ఒకరి కోసము తపస్సు చేసి వీళ్ళు అడిగే వరం ఏమిటంటే నాకు మృత్యువు లేకుండా చెయ్యి అనేసి అడుగుతారనమాట. అంటే వీళ్ళందరి లక్ష్యము ఒకటే అనమాట. ఒకటే లక్ష్యం ఏంటి? ఈ మరణం అంటే భయం ఉంటుంది వారికి తెలుసు ఆ సత్యము. ఆ సత్యంలో నుంచి దూరము కావడానికి వీరేం చెప్తున్నారు, వీరేం కోరుతున్నారు, మరణం లేని జీవితాన్ని ప్రసాదించండి అనేసి వారు అడిగినప్పుడు భగవంతులు ఎవరైతే ప్రత్యక్షం అవుతారో వారు ఏం చెప్తారు, ఈ మృత్యు అనేది తప్పదు, కాబట్టి ఏదైనా వేరే వరం కోరుకో అన్నప్పుడు వారు రకరకాల లొసుగులతో ఆ యొక్క వరాలు కోరుకున్నప్పటికీ కూడా భగవంతుడు ఏదో ఒక అవతారంలో, నరసింహ అవతారము, శ్రీరామ అవతారము, శ్రీకృష్ణ అవతారము, శ్రీ వామన అవతారము, శ్రీ వరాహ అవతారము, ఏదో ఒక అవతారాన్ని వారి కోసం ఎత్తి వాళ్ళందరినీ కూడా తుదం ముట్టించడం అనేది మనము చూస్తూ ఉన్నాం అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటి, జీవితం పొడిగించబడుతుందేమో సంవత్సరాలు, కానీ మరణాన్ని ఎవరూ తప్పించుకోలేరు. ధ్రువం అంటున్నారు ఇక్కడ. ఇప్పుడు అవతార పురుషులైనప్పటికీ కూడా భగవంతుడు అవతారాలను ఎందుకు దాలుస్తుంటాడు? ధర్మం కోసం, ధర్మాన్ని రక్షించడానికి. ఈ రక్షణలో కొంతమంది దుష్టులను కూడా సంహరించాల్సి వస్తూ ఉంటుందన్నమాట. వారు వచ్చిన పని అయిపోతే వీరేం చేస్తారు, వీరి యొక్క అవతారాన్ని పరిసమాప్తి చేస్తూ ఉంటారు. అంటే అవతార పురుషులు కూడా ఈ సృష్టి ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటారు. అలాగే అనేక మంది మహనీయులు మనం చూసినట్లయితే వీరు కూడా చక్కగా తమ దేహాలను చాలిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ ధ్రువం అనేది గుర్తుపెట్టుకోవాలి. ధ్రువం భగవంతుల వారు చెప్తారు, జాతస్య హి ధ్రువో మృత్యుః. ఖచ్చితంగా ఎవరైతే పుడతారో పుట్టిన వారికి మరణము తప్పదు అనే నియమాన్ని జాగ్రత్తగా మన మైండ్లో పెట్టుకోవాలి. శ్రీ గురుభ్యో నమః. 27వ శ్లోకాన్ని చర్చించుకుంటూ ఉన్నాము. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ది నత్వం శోచితుమర్హసి. ఇందులో భాగంగా మొట్టమొదటి అంశమైన జాతస్య హి ధ్రువో మృత్యుః అని చెప్పుకున్నాము. అంటే అవతారము కానీ, సిద్ధ పురుషులు కానీ, లేదా సాధారణమైన వారు కానీ ఎవరైనప్పటికీ కూడా పంచభూతాత్మకమైన ఈ జీవితాన్ని తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ జీవితం అనేది చాలించాల్సిందే. ఏదో ఒక రోజు మరణం వస్తుంది.
ఇది ధ్రువము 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 అనేసి భగవంతుల వారు చెప్తున్నారు. అవతార పురుషులైతే ధర్మ సంస్థాపన కోసం వస్తూ ఉంటారు. ఆ ధర్మ సంస్థాపన అయిపోగానే వారు అవతార పరిసమాప్తి పూర్తి అవుతూ ఉంటుంది. తపస్సంపన్నులు వారు ఒకానొక కారణంతో ఈ భూమి మీదకు వస్తూ ఉంటారు. వారి కారణం అయిపోగానే వారు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే సాధారణమైన మనలాంటి వాళ్ళు ప్రారబ్ధ కర్మానుసారము ఈ యొక్క భూమి మీద పుడుతూ ఉంటారు. వారి ప్రారబ్ధ కర్మ అయిపోగానే ఆయా దేహాలను చాలించి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మొత్తానికి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే పుడతారో గిట్టటము తప్పదు అనే సూత్రాన్ని గుర్తులో పెట్టుకోవాలి అని భగవంతుల వారు నొక్కి వక్కాణిస్తున్నారు అనమాట. ఇంతవరకు చాలా శాస్త్రాలు చెప్తాయి, అనేక మతాలు కూడా చెప్తూ ఉంటాయి. కానీ దీని తర్వాత నాణ్యానికి ఇంకొక వైపు, కాయిన్కి అదర్ సైడ్ ఏముంటుందంటే అది భగవద్గీతలో లభిస్తూ ఉంటుంది, మన శాస్త్రాలలో సనాతన ధర్మంలో మాత్రమే లభిస్తూ ఉంటుంది. అదేమిటంటే చనిపోయిన వాళ్ళు మరలా పుడతారు అనేది మన శాస్త్రాలలో మాత్రమే జరుగుతూ ఉంటుంది అనమాట. ధ్రువం జన్మ మృతస్య చ అని భగవంతుల వారు చెప్పారు. ఇది కూడా ఏమంటున్నారు, ధ్రువం అంటున్నారు. మరణించిన వాడు ఖచ్చితంగా పుడతాడు అనేసి చెప్తూ ఉన్నారనమాట. ఇది కేవలము హిందూ మతంలోనే ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే మరణిస్తారో వారు ఖచ్చితంగా పుడతారనమాట. అయితే ఈ పుట్టుక అనేది గుర్తుపెట్టుకోవాలి. అది ఎలా పుడతాము అనేది మనము చేసుకున్న కర్మలను వలన మాత్రమే డిసైడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనకు రాబోయే జన్మ అనేది డిసైడ్ చేయడానికి మనమే బాధ్యులు అవుతాం అనమాట. అది మనుష్య జన్మలోకి రావాలా, ఇంకా ఉత్తమ జన్మలోకి రావాలా, లేదా జంతు కీటక క్రిమి జన్మలలోకి రావాలా అనేది మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ భగవంతుల వారు ఏమన్నారంటే పునర్జన్మ ఉంది, మరలా పుడతారు. కానీ ఎలా పుడతారు? ఎలా పుడతారంటే వారు వారు చేసుకున్న కర్మలను అనుసరించి ఆయా జీవితాలు ఉంటాయన్నమాట. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ మానవ జీవితము చూడండి, రావడము అనేది ఎంత అదృష్టం అంటే దాదాపు 84 లక్షల జీవరాశులు అంటారు శాస్త్రాలలో. ఇన్ని రకాల జీవరాశుల్లో మానవ జన్మ లభించడం అనేది ఎంతో అదృష్టం కదా. అందుకే వివేకానంద స్వాముల వారు, ఆదిశంకరాచార్యుల వారు ఏమన్నారు, ఈ మానవ జన్మ దొరకడమే చాలా అదృష్టం అయ్యా అని చెప్పారనమాట. ఇటువంటి జన్మ దొరికినప్పుడు దీన్ని ఉపయోగించుకోవాలా పోగొట్టుకోవాలా మన చేతుల్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇది నమ్ముతాము, మనము భారతీయులం కాబట్టి నమ్ముతాము. పాశ్చాత్యులు ఒకవేళ వేరే దేశం వాళ్ళు దీని గురించి ఏమన్నా చెప్పారా పునర్జన్మ సిద్ధాంతం అని ఆలోచించినట్లయితే మన గ్రంథాలలో చాలా గ్రంథాలు ఉన్నాయి.
ఫారినర్ని ఒకరిని పరిచయం చేస్తాను. బ్రెయిన్ వేసిస్ అనేసి అమెరికన్ను హిప్నోథెరపిస్ట్ అనమాట ఈయన. బ్రెయిన్ వేసిస్ ఎవరన్నా చూడండి, మెనీ లైఫ్స్ మెనీ మాస్టర్స్ అనేసి ఒక గ్రంథం రాశారు. ఈయన అనేక గ్రంథాలు రాశారు, మనకు యూట్యూబ్లో కూడా దొరుకుతూ ఉంటుంది, మెనీ లైఫ్స్ మెనీ మాస్టర్స్. ఈయన దగ్గరికి ఒక ఆమె వస్తుంది. ఆమె వచ్చిన తర్వాత నాకు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నేను ప్రతిసారి కూడా చనిపోవాలనిపిస్తుంది, కారణం తెలియలేదంటే ఆయన హిప్నాటిజం చేసుకెళ్ళి హిప్నాటిజం చేసి అప్పటికే ఆ పాప వయసు 25 సంవత్సరాలు, అలా ఒక్కొక్క సంవత్సరం వెనక తీసుకెళ్తే తల్లి గర్భంలోకి తీసుకెళ్తారు. అప్పుడు ఆమె చెప్తుంది పునర్జన్మ గురించి, నేను గత జన్మలలో నాకు ఇలాంటి అనుభవం కలిగింది, గత జన్మలో కూడా నేను ఇలాంటి భావనతోని ఉండి మరణించానంటే ఆయన షాక్ అవుతాడు. అంటే అమెరికన్స్కి గత జన్మలు ఇవన్నీ ట్రాష్ కదా, నచ్చవు కదా. అలాగే సరే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే ఆమె గత జన్మ వివరాలు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందని ఆయన రికార్డ్ చేస్తాడనమాట. అప్పటి నుంచి ఈయనకి గత జన్మల మీద ఆసక్తి కలుగుతుంది. అలాగే ఇంకొకతన్ని హిప్నాటిజం చేసి తీసుకెళ్ళి అతను గత 8 జన్మల వరకు తీసుకెళ్తాడనమాట. అవన్నీ కూడా ఆ బుక్లో రాసుంటారు, మెనీ లైఫ్స్ మెనీ మాస్టర్స్ అనేసి. ఇంకొక అతన్ని అలా వెనక్కి వెనక్కి ఎంత మ్యాక్సిమం వీలవుతుందో అంత గత జన్మలో ఇలా 30 జన్మల వరకు తీసుకెళ్తారనమాట. ఆయన వెనక్కి తీసుకువెళ్తే తర్వాత ఏం జరిగిందో అతను చెప్పలేకపోతాడు. ఎవరు ఆ 30 జన్మలో చెప్పిన వ్యక్తి తర్వాత జన్మ వెనక్కి వెళ్తే 31వ జన్మ చెప్పలేకపోతాడు. ఎందుకు చెప్పలేకపోతున్నావు అంటే అప్పుడు నాకు మనస్సు లేదు, మనసులో రికార్డు కాలేదు, అప్పుడు నేను ఒక జంతు జన్మలో ఉన్నాను, జంతు జన్మలో ఉన్నాను కాబట్టి నాకు మనసు వికసించలేదు కాబట్టి ఆ జన్మ అనుభవాలను నేను ఎక్కువగా పంచుకోలేకపోతున్నాను అనేసి చెప్తారనమాట. ఆయన ఇంకా ఆశ్చర్యపోతారు. ఇంకా చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి ఆ గ్రంథంలో. అవకాశం ఉన్న వాళ్ళు యూట్యూబ్లో దొరుకుతూ ఉంటుంది, మెనీ లైఫ్స్ మెనీ మాస్టర్స్ అనేసి. అంటే భారతీయులు మనం చెప్తే మనకు తెలుసు కాబట్టి చెప్తాము, కానీ అమెరికన్స్ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా పునర్జన్మ సిద్ధాంతం గురించి చెప్తూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఈ మనిషి జన్మ అనేది మనిషిలాగే పుట్టాల్సిన అవసరం లేదు, అంటే ఇలాగే పుడతారని గ్యారంటీ లేదు. జంతు జన్మగా కూడా పుట్టచ్చు, మనిషి పురుషుడు స్త్రీగా పుట్టచ్చు, స్త్రీ పురుషుడుగా పుట్టచ్చు. కాబట్టి ఈ జెండర్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మనిషి జన్మే లభిస్తుందా లభించదా అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మనకు గర్భోపనిషత్తు, గరుడ పురాణం చూసినట్లయితే మనము ఈ జన్మ తీసుకోవడానికి ఆయా లోకాలలో నుంచి ఆకాశంలో వర్ష రూపంలో ఆ భూమిలోకి రావడము, ఆహారంతో పాటు తండ్రి శరీరంలో ప్రవేశించడము, తర్వాత తల్లి శరీరంలోకి రావడం, ఇదంతా కూడా ఒక పెద్ద యుద్ధం అనమాట. అంటే ఒక జన్మ తీసుకోవడానికి ఎంతో తపన, అప్పుడు ఎంత బాధపడుతూ ఉంటాడంటే ఆ జీవి ఒక తల్లి గర్భంలో ప్రవేశించడానికి నాకు ఒక్క అవకాశం ఇస్తే నేను నా గత జన్మలలో చేసుకున్న పొరపాట్లను సరిదిద్దుకొని నేను నా లక్ష్యాన్ని చేరుకుంటాననేసి ఎంత తపన పడుతూ ఉంటాడు. అలాగే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ ప్రసవ వేదనలో కూడా ఎంతో ప్రార్థిస్తాడు. ఇదంతా గరుడ పురాణము గర్భోపనిషత్తులో ఉంటుంది. భగవంతుడా, నన్ను ఒక్కసారి బయటకు తీసుకొచ్చావంటే నేను నిన్ను జీవితాంతం కూడా నా తప్పులను నేను సరిదిద్దుకొని నిన్ను ప్రార్థిస్తూ మోక్షానికి పోయేందుకు ప్రయత్నం చేస్తానని ప్రార్థిస్తాడు. కానీ చివరికి ఈ లోకంలోకి రాగానే మాయలో పడిపోయి యథావిధిగా ఈ జన్మను వృధా చేసుకుంటున్నాడు. ఒక్కసారి ఈ దేహంలో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఈ మనం బతికిన 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు లేదా 100 సంవత్సరాలు ఒక కలలాగా కనిపిస్తుంది. అప్పుడు మరలా తన నిజ స్వరూపం తెలుస్తుంది, అయ్యో నేను మరలా ఈ జన్మ కూడా వృధా చేసుకున్నానే అనేసి. ఇవన్నీ అనేక శాస్త్రాలలో ఉన్నాయి, అనేక మంది మహర్షులు అనుభవించి మనకు చెప్పున్నారనమాట. ఇవి కేవలం కల్పనా చతురతతో రహించిన ఊహాజనితమైన కథలు కావన్నమాట, ఇవన్నీ యథార్థాలు. కాబట్టి చనిపోయిన తర్వాత ఖచ్చితంగా జీవితం ఉంది, మరలా పుట్టుకు ఉంది, కానీ ఎలా పుడతాం అనేది మనకు తెలియదు. కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మనము మన జన్మలని మనం సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ జన్మ మనకు లభించింది కాబట్టి దీన్ని అధ పతనానికి ఎప్పుడు కూడా తీసుకువెళ్ళదు, ఇంకా పురోగతికి తీసుకెళ్లాలన్నమాట. అలాగే మనము పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంతకుముందు పుట్టినరోజులు ఎందుకు, ఈ జన్మ 84 లక్షల జీవరాశుల్లో మనకు ఉత్తమమైన జన్మ లభించింది కాబట్టి ఆ రోజు మనము యాక్చువల్గా చేయాల్సింది ఈ జన్మకు మనకి ఇచ్చిన తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి, కరుణను ప్రసాదించిన భగవంతుడికి మనము కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇంట్లో దేవుడికో లేదా దేవాలయానికి వెళ్ళో కృతజ్ఞతలు, మనకు ఈ జ్ఞానాన్ని పంచిన గురువులకు నమస్కారం చేసుకోవాలి, తలుచుకోవాలన్నమాట. కానీ సాధారణంగా ప్రజెంట్ రోజుల్లో ఏం జరుగుతుంది, పుట్టినరోజు అంటే కేకులు కట్ చేసుకోవడము, ఐదో షాంపెయిన్ మాదిరిగా అలా ఎగజమ్మడం అనమాట, రకరకాల పదార్థాలు, ఆ షాంపెయిన్స్ ఇలా చేసుకుంటూ ఉంటాం అనమాట. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు చక్కగా వేద ఆశీర్వాదం తీసుకోవాలి, తల్లిదండ్రుల దగ్గర లేదా గురువుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. అందుకే మన ధర్మనిధి కూడా ఒక చక్కని ప్రయత్నం చేస్తూ ఉంది. ఎవరైతే పుట్టినరోజులు జరుగుతూ ఉంటాయో ఆ పుట్టినరోజులు యొక్క వివరాలు ఇచ్చినట్లయితే వారికి ఆ రోజు వేద ఆశీర్వచనం కూడా మన ధర్మనిధి తరపున కూడా లభిస్తూ ఉంటుందన్నమాట. అనేక చక్కని కార్యక్రమాల్లో ఇది ఒక భాగం అన్నమాట. కాబట్టి మన పుట్టినరోజు వచ్చినప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తతో ఉండాలి, గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఎన్నో పుట్టినరోజు, గత పుట్టినరోజులు ఎన్ని గడిచిపోయాయి, ఎన్ని నష్టపోయాను, ఈ రోజు నేను ఇంకా జీవించి ఉన్నాను, ఇంకెన్ని సంవత్సరాలు జీవిస్తాను, కాబట్టి ఉన్న ఈ జీవితాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి. అది కుటుంబ పరంగా అయినా కావచ్చు, కుటుంబాన్ని ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్లే పరంగా కావచ్చు, సమాజంలో మన బాధ్యతను మనం పోషించే విధంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా మనం ఉన్నత స్థితికి వెళ్ళేందుకు కూడా కావచ్చు. కాబట్టి మన ఈ జన్మని కూడా సార్థకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే పుట్టిన వారు ఖచ్చితంగా మరణిస్తారు, మరణించిన వారు ఖచ్చితంగా కూడా మరలా పుడుతూ ఉంటారు. ఈ విషయాన్ని గురించి నువ్వు బాధపడవద్దు అర్జున అనేసి భగవంతులు వారు చెప్తున్నారు. నువ్వు బాధపడవద్దు, తస్మార పరిహారేర్ది నత్వం శోచితుమర్హసి, నువ్వు బాధపడవద్దు. ఈ యొక్క ద్రోణాదులు వీళ్ళంతా కూడా భీష్మాదులు మళ్ళా మళ్ళా నువ్వు దేహస్థితిలో చూసినా మళ్ళా పుడుతూ ఉంటారు, ఆత్మస్థితిలో చూస్తే అసలు మరణించరు. కాబట్టి నీ ధర్మాన్ని నువ్వు నెరవేర్చు అర్జున అనేసి అనేక కోణాలలో భగవంతులు వారు చెప్తూ ఉన్నారనమాట. శ్రీ గురుభ్యో నమః.